తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగువారి గుండెల్లో గూడు కట్టుకుని పదిలంగా నిలిచాడు అని హిందూపురం మాజీ ఎంపీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నిమ్మల కిష్టప్ప అభిప్రాయపడ్డారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కేంద్రంలో మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప ఆధ్వర్యంలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. గోరంట్ల పట్టణంలోని చంద్రశేఖర్ థియేటర్ కాంప్లెక్స్ వద్ద నుండి మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహిస్తూ బస్టాండ్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ కొనసాగించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణంలోని చంద్రశేఖర్ థియేటర్ ఆవరణలో మండల కార్యకర్తల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో నిమ్మల కిష్టప్ప మాట్లాడుతూ, ఈనాడు బలుగు బలహీన వర్గాలు రాజకీయంగా ఎదగగలిగారు అంటే ఆనాడు నందమూరి తారక రామారావు తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులేనని ఆయన అన్నారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో నిమ్మల చంద్రశేఖర్, మాజీ ఎంపీటీసీ హంపయ్య, మాజీ జెడ్పీటీసీ గోపాల్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి, మాజీ మండల కన్వీనర్ సుబ్రహ్మణ్యం, షామీర్ బాషా, కలిగేరి వెంకటరెడ్డి, గంగిరెడ్డి, సింగిరెడ్డిపల్లి శ్రీనివాసులు, హేమసుందర్ రెడ్డి, గాజుల బాలాజీ, రంగానాయక్, ఫణికుమార్, నిమ్మల నాగరాజు, మాజీ డీలర్ నరసింహులతో పాటు బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, నియోజకవర్గ కన్వీనర్ భట్టు శ్రీనివాసులు, వడల చంద్రారెడ్డి, జేకే జగన్ మోహన్, రామాంజనమ్మ, జనసేన నాయకులు జిల్లా కార్యదర్శి సురేష్ తదితరులు కార్యక్రమంలో పాలుపంచుకున్నారు.
అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయా.
గ్రామ ప్రజలు, పత్రికా విలేకరులు, ఈ రోజు
తగలబెట్టేవారు. అట్లా గంట గలగలగలగల ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు ఆ గంట మోగేది మనకి వినపడదు. ఏదో వన్ not eight గంటలు పడుతుంది తప్ప ఆ గంట మోగేది చాలా తగ్గిపోయింది. అగ్ని ప్రమాద సంభవిస్తే ఆ స్టేషన్
ఆయన మరి మనం మరవకుండా ఆయన చేసే సేవలు మనం గుర్తుపెట్టుకున్నామంటే మరి ఎంతగా అది ప్రజలకి ఇమిడిపోయినాయో మీరు అర్థం చేసుకోవచ్చు. అటువంటి మహానుభావుడు ఆయన. తర్వాత అనేక మంది సర్పంచులైనారు, అనేక మంది ఎంపీటీసీ.
ఒకప్పుడు ఈ థియేటర్ ముందే శేషాగర్ రామచంద్రారెడ్డి గారు ఎంపీ ఆ రోజుల్లో, షాకీర్ మంత్రిగా ఉండేవాడు, కదిరిలో ఎమ్మెల్యే షాకీర్ ఆ రోజు తెలుగుదేశం పార్టీలో. ఈరోజు మీటింగ్
ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ప్రజల జీవన ప్రమాణాలు చాలా ఇబ్బందిగా ఉంది.
అటువంటి మహానుభావుడు ఈరోజు మన మధ్యలో లేకపోయినా ఇరవై తొమ్మిది సంవత్సరాలైనా ఇంకా ఆయన వర్ధంతి కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాలు కానీ ఆయన పేరు చెప్పుకొని జరుపుకుంటా ఉన్నామంటే చాలా మంది రాజకీయ నాయకులు వచ్చారు, చాలా మంది ముఖ్యమంత్రులు అయ్యారు, చాలా మంది దేశ నాయకులు అయ్యారు. కానీ ఎవరిలో ఎంతమంది గుర్తుపెట్టుకున్నారో మీ అందరికీ తెలుసు. కానీ ఈ రోజు కూడా గుర్తుపెట్టుకున్నాం అంటే నిరుపేద ప్రజల మధ్యలో, నిరుపేదల బ్రతుకుల మధ్యలో ఆయన చిరస్మరణీయుడిగా నిలిచిపోయాడు కాబట్టి ఈ రోజు కూడా ఆ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కాకమునుపు ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాల్లో మరి తినేదానికి తిండి, ఉండేదానికి ఇల్లు, కట్టేదానికి గుడ్డ ఇచ్చినటువంటి మహానుభావులు ఎంతమంది ఉన్నారో మీ అందరికీ తెలుసు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల కాలంలో కూడా తినేదానికి తిండి లేకుండా అలాంటి ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. ఎన్నో ప్రాజెక్టుల కింద వేల లక్షల క్వింటాలు బియ్యాలు పడినాయి, ఒడ్లు పడినాయి, బియ్యాలు వచ్చినాయి. అయినా తినేదానికి తిండి లేకుండా అల్లాడినారంటే కారణాలు ఏమవుతారో ఆలోచన చేయండి. కరప్షన్, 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 ఎక్కడ చూసినా కరప్షన్. ఆ కరప్షన్ వల్లనే దేశం ఎదగలేకపోయింది. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ అయింది. ఈరోజు జనానికి ఈ మాత్రం సేవలు అందుతున్నాయంటే దానికి కారణం మహానుభావుడు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు అధికారంలోకి రాకముందు నేను అధికారంలోకి వస్తే రెండు రూపాయల బియ్యాన్ని ఇస్తాను, రెండు రూపాయలకే బియ్యం కిలో బియ్యం ఇస్తానని చెప్పి చెప్తే ఆ రోజు అధికారంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎట్లా తెచ్చిస్తారయ్యా, ఎక్కడి నుంచి తెచ్చిస్తారయ్యా? ఇదేమన్నా ఆషామాషి విషయమా, సాధ్యమయ్యే విషయమా? ఇవ్వగలుగుతాడా? ఊరికే ఉత్తుత్తి హామీలు ఇచ్చుకుంటా పోతే అవుతుందా అని చెప్పి విమర్శించారు. నేను ఈ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత సభ్యత్వం కోసము చాలా ప్రాంతాలు తిరిగాను, పులేలకు పోయాను. మాట్లాడాడు, ఏదైనా మీ బొమ్మనాటాయ పార్టీలో ఏం చేయలేదు, అసలు మీ బొమ్మనాటాయ ఇచ్చిన హామీలు అమలవుతాయా? ఏమైనా అర్థం ఉందా? అర్థం హామీలు ఇచ్చినాడా? అన్నా మీకు ఇష్టమైతే చేరు, పెద్దగా మీరు ఖాళీగా ఉండి రాజకీయాలకు అతి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తారేమో ఆలోచనతో మీ దగ్గరికి వచ్చాను. కానీ దయచేసి మా నాయకులు మాత్రం విమర్శించద్దు, ఇది కరెక్ట్ కాదు. అమలు చేసి తీరకపోతే మళ్ళీ నేను మీ దగ్గరికి రాను. ఈ పచ్చ పచ్చ పచ్చ
ఎప్పుడైనా అగ్ని ప్రమాదం జరిగితే వందల వందల ఇల్లు కాలిపోయి ఆ రోజుల్లో. తర్వాత ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతనే పూరి గుడిసె అనేది ఈ మండలంలో కనపడుకోకుండా, ఈ రాష్ట్రంలో కనపడుకోకుండా పోయిందంటే కారణం మహానుభావుడు ఎన్టీ రామారావు.
అంతకుముందు ఎన్టీ రామారావు రాకముందు కనీసం సంవత్సరంలో ఒకసారి, రెండు సార్లు.